తమ్నైల్లో చూశారు కదా, పాపం భార్య వేధింపులు భరించలేక భర్త ఎంత నరకయాతన పడుతున్నారో ఈరోజు మీడియా ముందుకు వచ్చారు. మనం ఇప్పటివరకు భార్యలు కేసులు పెట్టడం, భర్త వేధింపులు భరించలేకపోతున్నాం అనే ఆడవాళ్ళనే చూసాము. కానీ భార్య పెట్టే వేధింపులు అసలు భరించలేని వాళ్ళు చాలా కేసులు ఉన్నాయండి ఇలాంటివి. కాకపోతే ఎవరు బయటకు రారు, ఎవరు వాళ్ళకి సపోర్ట్ అనేది చెయ్యరు. ఈరోజు అతను చెప్పేది మీడియాలో వస్తూ ఉంది. వాళ్ళ కుటుంబాన్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా వాళ్ళ నాన్నగారు. అతను ఒక ప్రొఫెసర్గా ఉండి కూడా తన భార్యకు వేధింపులు భరించలేకపోతున్నారు అని అంటే, ఒక చదువుకున్న వ్యక్తి అయ్యి ఉండి, ఆ అమ్మాయి కూడా చదువుకుంది, కాలేజీలోనే, మల్లారెడ్డి కాలేజీలోనే వర్క్ చేస్తూ ఉంది. అయినా సరే ఆమె ఎంత శాడిస్ట్ లాగా బిహేవ్ చేస్తుందంటే చాకుతో కోసేయడాలు, విసిరేయడాలు ఇలాంటివన్నీ చేస్తుంది. వాళ్ళకి సెవెన్ ఇయర్స్ అయ్యింది పెళ్ళయ్యి, ఒక ఐదు సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు. ఇన్ని రోజులు ఆ బాబు కోసం అని చెప్పేసి అతను అలా ఉన్నాడు. వాళ్ళ బాబును కూడా ఆ అమ్మాయి వాళ్ళ నానమ్మ తాతయ్య దగ్గరికి కూడా చూడడానికి కూడా పంపించదంట. వాళ్ళది అమలాపురము. వాళ్ళు సొంత ఇల్లు కూడా వదులుకున్న తల్లిదండ్రి ఏ రోజు మా ఆయన మా మీదకి వచ్చి ఏ కేసులు పెడతారో, గొడవ చేస్తున్నాను అన్న భయంతో వాళ్ళు అమలాపురం వదిలేసి కూడా గుంటూరుకు వెళ్ళి రెంట్ ఇంట్లో ఉంటున్నారు పాపం. వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తారు కానీ, అమ్మాయి ఇలాగ ఉండు, నువ్వు చేసేది కరెక్ట్ కాదు అని కనీసం కొంచెం కూడా అమ్మాయికి ఏమీ చెప్పట్లేదని బాధపడుతున్నారు. ఈరోజు నాకు న్యాయం కావాలంటే ఇంటికి వెళ్ళాలంటే భయమేస్తుంది. నా కారు తాళాలు, ఇంటి తాళాలు, బైక్ తాళాలు అన్నీ తీసేసుకుంది. ప్రతిదీ అనుమానిస్తుంది. మెసేజ్లు ఎవరు అంటుంది, డబ్బులు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసావు అంటుంది, నువ్వు ఎవరితోటి ఉన్నావు, గంట లేటుగా వస్తే నువ్వు నాకు మనీ కట్ అని చెప్పేసి ఇంటికి వచ్చాక మనీ తీసుకుంటుందంట. నువ్వు టైంకి ఇంటికి రాకపోతే నీకు కాలేజ్ అయిపోయి ఫోర్ థర్టీకి అయిపోయింది కదా, నువ్వు ఇంత లేటుగా గంట లేటుగా ఎందుకు వచ్చావు, ఎవరితోటి ఉన్నావు, ఎక్కడికి వెళ్ళావు, నాకు వాళ్ళకి ప్రూఫ్లు ఇప్పించు, వాళ్ళతో మాట్లాడించు అని అలా కూడా వాళ్ళతో ఫోన్లు చేయించి మాట్లాడుతుందంట. నువ్వు పలానా వాళ్ళ దగ్గర ఉన్నావు. నిజంగా ఎంత అవమానపరచడం అండి భర్తని. అలా చే అలా చేసేవాడైతే ఈ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటే, మళ్ళీ అరేంజ్ మ్యా మ్యారేజ్ పెద్దవాళ్ళు చేసిన పెళ్ళి అయ్యుండి అలా అనుమానించడం కరెక్టేనా అసలను భర్తను? ఇంకా ఈ రోజుల్లో ఇలా చేసేవాళ్ళు భర్తలు చాలా బాధపడుతున్నారండి ఇలాంటి శాడిజంతో ఉన్నవాళ్ళు. కానీ వాళ్ళు మగవాళ్ళు కదండి, ఎంతైనా బయటకు వచ్చి చెప్పుకుంటే వాళ్ళ పరువు పోతుంది. పైగా ఎంతైనా కానీ ఈ పిల్లాడు ఉన్నాడన్న ఉద్దేశంతో పాపం అలా భరిస్తున్నారు. ఈరోజు అతని మాటలు నమ్మాలా వద్దా అని అంటే ఆయన ఒక్కటే మాట చెప్తున్నాడు, నేను ఒక ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను, నా దగ్గర వెయ్యి మంది స్టూడెంట్స్ ఉన్నారు కాలేజీలో, ఆ పిల్ల అంతమంది పిల్లలకి నేను చదువు చెప్పాను, నాకు అంతమంది తెలుసు, ఈవేళ నేను వచ్చి నా భార్య కొడుతుంది అని నేను మీడియా ముందుకు వచ్చి ప్రపంచం అంతా చూసేలాగా చెప్తూ ఉంటే నాకు సిగ్గుగా అనిపించదా అండి, నాకు పరువు పోదా? అయినా నేను ఇంక అన్నిటికీ లాస్ట్ ఫైనల్గా ఇదే అని అన్న ఉద్దేశంతో నేను మీడియా ముందుకు వచ్చాను.
నేను అన్ని కౌన్సిలింగ్లు అయిపోయాయి, అన్నీ అయిపోయాయి. నేను ఇంకా భరించలేక లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఇంక ఇక్కడికి వచ్చాను. నన్ను పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్తున్నాడండి. నిజంగా అది ఎంత బాధాకర విషయమేనండి. అతని పరువు అతను తీసుకోరు కదండి. ఎవరైనా మగవాళ్ళు నా పెళ్ళం ఇలా చేస్తుందని, కొడుతుంది అని ఎవరైనా వచ్చి మీడియా ముందుకు చెప్తారా అండి? చెప్పరు కదా. కానీ అతను వచ్చేది నిజంగా అదొక్కటే సాక్ష్యం అనుకోవాలండి. మీడియా ముందుకు వచ్చి చెప్పాడు అని అంటే అతని పరువు కూడా ఇంకా ఇది చేయకుండా ఎంత విసిగెత్తిపోతే, ఎంత బాధపడి ఉంటే ఈ రోజున అలా వస్తారండి. పాపం వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా అమాయకుల్లాగా ఉన్నారండి. మా అబ్బాయిని చంపేస్తుంది, మా అబ్బాయిని కొట్టేస్తుందని ఒకటే బాధపడుతున్నారు. మాకు రక్షణ కల్పించండి మా అని చెప్తుంటే పోలీసులు కూడా ఏం పట్టించుకోవట్లేదు. ఆడవాళ్ళకే అన్ని చట్టాలు ఉన్నాయి, మగవాళ్ళకి లేవు అని చెప్తున్నారు. ఈ రోజు ఆ అమ్మాయిని కూడా పిలిపించారు మీడియా వాళ్ళు. ఆ అమ్మాయి సమాధానం చూస్తే చాలా పొగరబోతుగా మాట్లాడుతుందండి. సమాధానం నా దగ్గర మాట్లాడితే అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, అన్ని ఇది ఉన్నాయి అని మాట్లాడుతుంది. పైగా డైవర్స్ ఇచ్చేయమని అడిగితే, పోన్లే ఇంక ఇలాంటి వాళ్ళకి ఎందుకు గొడవ, డైవర్స్ తీసుకోవచ్చు కదా అని మనం సింపుల్గా అంటాము. డైవర్స్ ఇమ్మనంటే అయితే కోటి రూపాయలు రెడీగా పెట్టుకో డైవర్స్ ఇస్తానని మాట్లాడుతుందంట. నేను ఇచ్చే స్టేజ్లో ఉంటే ఈ బాధలన్నీ ఎందుకండి, నన్ను స్టేజ్ ఈ నా స్థాయికి తగ్గ అమౌంట్ కాదు కదా, నేను కోటి రూపాయలు ఎక్కడి నుండి తెచ్చి ఇవ్వాలి, కోటి రూపాయలు ఇస్తే విడాకులు ఇస్తానని అంటుంది. అంటే డబ్బు కోసమే నన్ను ఇది చేస్తుందా నన్ను మాట్లాడాలా, ఆమె అసలు ఎలా మాట్లాడుతుంది అనేది కూడా అర్థం కాదు. నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, నేను కేసు పెట్టానని మాట్లాడుతుంది ఈ రోజున మీడియా ముందర. నిజంగా ఆడవాళ్ళు ఇలాగా పరువు తీసుకుని బయటకు వచ్చి ఇలా చేయడం, తన భర్తను తాము తనే అవమానపరిస్తే ఎంత సిగ్గుచేటండి అసలు. నిజంగా భార్యలు అయితే భర్తలు కొట్టాడన్న వాళ్ళని, అత్తగారు వేధింపులు వాళ్ళని వాళ్ళని అయితే చూసాం. కానీ ఎన్ని కౌన్సిలింగ్లు ఇచ్చినా పెద్దవాళ్ళ మధ్యన పెట్టినా కూడా ఈ వీళ్ళ మధ్య అయితే ఆ అమ్మాయి మారట్లేదని చెప్తున్నారు. ఇంటికి వెళ్ళడానికి నాకు భయం వేస్తుంది, టూ డేస్ నుండి నేను బయటనే ఉన్నాను, ఇంకా మీడియా ముందుకు వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళట్లేదు, నన్ను ఏం చేస్తుందని భయపడుతున్నానని చెప్తున్నాడు. నిజంగా చాలా బాధేసిందండి. ఆ అబ్బాయిని చూస్తే చాలా అమాయకంగా కనబడుతున్నాడు, నిజంగాను భయపడిపోతున్నాడు. ఇంకా ఇలాంటి వాళ్ళైతే చాలామంది ఉన్నారండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైనా చూస్తే అస్సలు అలా అనకండి అమ్మా, ఇష్టం లేక లేకపోతే విడాకులు ఇచ్చేసుకోవాలి కానీ ఇలాగా కేసులు పెట్టి బాధ పెట్టడం అది ఎంతవరకు సమంజసం. ఈ ఇతనే కాదండి, చాలామంది కోర్టుల చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారు. నేనే చూశాను మా బంధువుల్లో కూడా కోర్టుల చుట్టూ వాయిదాలకు తిరుగుతున్నారండి. వాళ్ళు కలిసి ఉండరు, డైవర్స్ ఇమ్మంటే ఇవ్వరు. కోర్టుల చుట్టూ వాయిదాలకి బోల్డు డబ్బులు లాయర్స్కి పెట్టి తిరుగుతున్నారు. వీళ్ళతో సుఖం లేదు సరికదా, మనశ్శాంతి లేదు సరికదా, నెల నెల మెయింటెనెన్స్లు ఇస్తున్నారు. అవి సరిపోపోయినా సరే వాళ్ళ మే వాళ్ళ ఎంజాయ్మెంట్లు వాళ్ళు చేసుకుంటున్నారు. వీళ్ళనైతే కోర్టుల చుట్టూ తిప్పుతున్నారండి. ఇలాంటి వాళ్ళని నేను కూడా చూశాను. ఎందుకు అనేది చట్టాల్లో కూడా మార్పు రావాలేమో, మగవాళ్ళకు కూడా కొంచెం న్యాయం జరిగేలాగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎవరు కూడా ఇలా ఇంత బాధపడుతుంటే అసలు తల్లిదండ్రులు నిజంగా కుమిలిపోతున్నారండి. ఏంటి నా కొడుకు సంసారం ఇలా అయిపోయిందని తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ఈవేళ అమ్మాయి మీడియా ముందు మాట్లాడుతుంటే నాకైతే అసలు ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు, ఈ చెప్పేవన్నీ అబద్ధాలని ప్రతి ఒక్కళ్ళు కామెంట్ పెడుతున్నారు. ఇది పెద్ద ఇదిలాగా ఉంది, చాలా ర్యాష్గా సమాధానం చెప్పి మీడియా వాళ్ళకు కూడా చాలా ర్యాష్గా చెప్తుందండి సమాధానం. అస్సలు నిదానంగా మాట్లాడే ఆడవాళ్ళకు ఉన్న లక్షణాలు అయితే అమ్మాయి దగ్గర ఎక్కడా కనిపించలేదు నాకైతే. కానీ నేను పోలీసు వాళ్ళకు కూడా ఆ అబ్బాయి ఎంత వేడుకుంటున్నాడు, నాకు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదండి, మీడియా వాళ్ళు మీరే సహాయం చేయాలని మాట్లాడుతున్నాడు. చూడాలి మరి ఈ అబ్బాయికి ఏం న్యాయం జరుగుతుంది అనేది అయితే చూడాలి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. అసలు మగవాళ్ళకు కూడా కొన్ని చట్టాలు అయితే రావాలండి నిజంగాను. చాలా బాధపడుతున్నారు. మనం ఆడవాళ్ళమని అంటే అందరూ చెడ్డగా ఉన్నారని చెప్పలేమండి. దేవతల భర్తను దేవతలా చూసుకునే ఆడవాళ్ళు కూడా ఉన్నారండి ఈ రోజుల్లో. అలా అని చెడ్డవాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారండి. అందరినీ అనడానికైతే లేదు. కానీ ఎక్కడో ఇలాగ కొంతమంది ఇలా దొరుకుతారండి. ఇంకా వాళ్ళ తలరాతే అనుకోవాలా ఇంకేమనుకోవాలనేది అయితే అర్థం కావట్లేదు. ఎవరో కూడా ఆడవాళ్ళు భర్తని బాధ పెట్టకుండా మా ఉసురు ఎప్పటికైనా తగులుతుంది. వాళ్ళకు ఒకళ్ళని బాధ పెట్టామంటే మనకు ఉసురు ఖచ్చితంగా తగులుతుంది. అదే మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే. మీ చిన్న విషయంతో మీరు ఒక పది నిమిషాలు కూర్చుని మాట్లాడుకొని పాత గొడవలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా మాట్లాడుకుంటే అసలు మూడో మనిషి ఎంటర్ అవ్వాల్సిన అవసరమే లేదు మీ జీవితాల్లోనూ. మీరే కాంప్రమైజ్ అయ్యి చక్కగా మీరు కలిసి ఉంటే మీ అంత హ్యాపీ లైఫ్ ఇంకొకరికి ఉండదు. ఎందుకు ఇలా కోర్టుల చుట్టూ తిరుగుతారు, మీడియాలోకి వస్తారు, ఇలాగ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతుంటే నిజంగా ఎందుకు చేతులారా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారేమో అని అనిపిస్తుంది. ఎవరో ఒకరు తగ్గి ఇలాగా కలిసిమెలిసి ఉంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయి, వాళ్ళతో పాటు ఉన్న పిల్లల జీవితాలు కూడా బాగుంటాయని నేనైతే అనుకుంటున్నాను. వీళ్ళ కుటుంబానికి అయితే న్యాయం జరగాలండి. అక్కర్లేదు అనుకున్నప్పుడు ఆ అమ్మాయి దగ్గర డైవర్స్ తీసుకుని వేరేగా ఉండడమే బెటర్ నిజంగాను. ఆ అబ్బాయికి అప్పుడైనా మనశ్శాంతిగా ఉంటుంది. ఆ అబ్బాయితో పనిచేసిన కొలీగ్స్ కూడా చెప్తున్నారు కాలేజీలో వాళ్ళు, ఆ అమ్మాయి టార్చర్ చాలా బ్లేడ్లతో కోసి, చాకులతో కోసి, ఏది పడితే అది కొరికేయడం అట్లాంటివన్నీ మాతో చెప్పాడండి అని కూడా వాళ్ళు కూడా సాక్ష్యం చెప్తున్నారు వచ్చి. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అండి. అలాంటి అమ్మాయితోటి ఈ అబ్బాయికి ఎప్పుడు ఇది విముక్తి కలుగుతుంది అనేది కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఇలా ఇలా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవ్వరో ఒకళ్ళు ఇద్దరు ఇలా బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. మిగిలినవి చాలామంది ఇళ్లలోనే అలా కుమిలిపోతూ ఉన్నారు. కోర్టుల చుట్టూ లాయర్లు పట్టుకొని బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి మెయింటెనెన్స్లు ఇచ్చి. కానీ కొంచెం ఆడవాళ్ళైనా కొంచెం ఇది చేయండి అమ్మ, ఇష్టం లేకపోతే డైవర్స్ ఇచ్చేసుకోండి. మీ ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవడమే బెటర్ ఈ రోజుల్లో అయితే. చూద్దాం ఈ కుటుంబానికి ఏం న్యాయం జరుగుతుందనేది చూద్దాము. ఆ అమ్మాయి మారుతుందా లేకపోతే వీళ్ళిద్దరు కలిసి ఉంటారా, డైవర్స్ తీసుకుంటారా అనేది మళ్ళీ ఏం తెలుస్తుంది అనేది అయితే చూద్దాము.